కుక్కపిల్ల, సబ్బుబిల్ల, అగ్గిపుల్ల కాదేది కవితకు అనర్హం అన్నారు శ్రీశ్రీ. అయితే ఇక్కడ మాత్రం పాము కాటు, మనిషి మరణం కాదేది అవినీతికి అనర్హం అంటున్నారు కొందరు అక్రమార్కులు. అవినీతి తలుపులు బార్లా తెరిచి సర్కార్ ఖజానాకి తూట్లు పొడిచారు, కోట్లు కొల్లగొట్టారు. ఇందుకే ఈ అవినీతి ఎక్కడ జరిగింది, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరో ఇప్పుడు చూద్దాం.
మధ్యప్రదేశ్లో అందరూ ఆశ్చర్యపోయే భారీ కుంభకోణం వెలుగుచూసింది. ఇద్దరు ముఖ్యమంత్రుల హయాంలో గుట్టుచప్పుడు కాకుండా సాగిన ఈ వ్యవహారం మూడో ముఖ్యమంత్రి హయాంలో బయటపడింది. కమల్నాథ్, శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రభుత్వ హయాంలో ఈ అవినీతి పరులను ఎవరూ కనిపెట్టలేకపోయారు. కానీ ఇప్పటి సీఎం మోహన్ యాదవ్ పాలనలో ఈ దందా బయటపడింది. ఔరా అని అంతా అవాక్కయ్యేలా చేసింది. ప్రభుత్వ ఉద్యోగం చేసే ఉన్నతాధికారులు తలుచుకోవాలే గాని సర్కార్ ఖజానాకు గండి కొట్టాలంటే చిటికెలో పని. అంతా వారి చేతిలోనే ఉంటుంది. నష్టపరిహారం కోరేది వాళ్లే, ప్రభుత్వం నుంచి లబ్ధి పొందేది వాళ్లే. అయితే ఎవరో కొందరు అమాయకుల పేర్ల మీద ఈ తతంగం అంతా నడిపిస్తుంటారు. మధ్యప్రదేశ్లో బయటపడిన కుంభకోణం చూస్తే అందరూ నోర్లెల్లబెట్టాల్సిందే. మధ్యప్రదేశ్లోని సివ్ని జిల్లాలో పదకొండు కోట్ల ఇరవై ఆరు లక్షల సర్పదంశ కుంభకోణం వెలుగు చూసింది. పాము కాటు వల్ల ఎవరైనా మరణిస్తే మధ్యప్రదేశ్ ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లిస్తోంది. దీన్నే అదనుగా భావించిన కొందరు అధికారులు అక్రమ వసూళ్లకు తెరదీశారు. ఒకే వ్యక్తి పేరు మీద ముప్పై సార్లు నష్టపరిహారం వసూలు చేశారు. రమేష్ అనే వ్యక్తి పాము కాటుతో మరణించాడని ముప్పై సార్లు వేరువేరు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం తీసుకున్నారు. ఏకంగా ఒక కోటి ఇరవై లక్షల రూపాయల లబ్ధి పొందారు. రామ్ కుమార్ అనే మరో వ్యక్తి మృతి చెందాడని పంతొమ్మిది సార్లు ముప్పై ఎనిమిది నకిలీ పత్రాలు సృష్టించి ఎనభై ఒక్క లక్షల రూపాయలు కాజేశారు. ఇలా మొత్తం నలభై ఏడు మంది మృతుల పేర్లపై నకిలీ డెత్ సర్టిఫికెట్లు క్రియేట్ చేసి నష్టపరిహారం పొందారు. ఈ కుంభకోణం వెనుక ఒక ఎస్డీఎం, నలుగురు తహసీల్దార్లు, మూడవ స్థాయి ఉద్యోగులు కలిపి ఓ నలభై ఆరు మంది వరకు ఉన్నట్టు గుర్తించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ కుంభకోణం ఎవరికీ అనుమానం రాకుండా కొనసాగింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య మధ్యప్రదేశ్ ప్రభుత్వం సర్పదంశ నష్టపరిహారంగా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలను కేటాయించింది. ఈ రెండు సంవత్సరాల్లోనే ఐదు వేల మందికి పైగా మరణించారు. మధ్యప్రదేశ్లోని సివ్ని జిల్లాలో ఉన్న అసిస్టెంట్ గ్రేడ్ త్రీ ఉద్యోగి సచిన్ దహాయక్ ఈ కుంభకోణంలో కీలక పాత్ర పోషించాడని పోలీసులు గుర్తించారు. అతడితో పాటు మరో నలభై ఆరు మంది పేర్లు కూడా వెలుగులోకి వచ్చాయి. అప్పటి ఎస్డీఎం అమిత్ సింగ్ తో పాటు ఐదుగురు తహసీల్దారులు కూడా ఈ కుంభకోణంలో ఉన్నారు. కొన్నిసార్లు డెత్ సర్టిఫికెట్లు, పోలీస్ ధృవీకరణ, పోస్ట్మార్టం రిపోర్ట్ లేకుండానే నష్టపరిహారం బిల్లు ఆమోదించినట్టు ఆర్థిక శాఖ ప్రత్యేక బృందం చేపట్టిన విచారణలో వెల్లడైంది. లబ్ధిదారుల ఖాతాలో వెళ్లాల్సిన డబ్బులను ప్రధాన నిందితుడు తన కుటుంబ సభ్యులు, స్నేహితుల ఖాతాలకు మళ్లించినట్టు విచారణలో బయటపడింది. ఈ కేసులో సచిన్ దహాయక్ అనే నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు.
పాము కాటు నష్టపరిహారానికి సంబంధించిన కుంభకోణంలో నిందితులను గుర్తించామని విచారణాధికారి రోహిత్ కౌశల్ తెలిపారు.
सर्पदंश के हैं, पानी में डूबने से किसी व्यक्ति की मौत होने पे जो शासन द्वारा राशि उपलब्ध कराई जाती है, कोटवारों का वेतन है, एक लंबी विस्तृत जांच हम लोग ने करी थी और जांच के बाद हमने पाया कि ग्यारह करोड़ छब्बीस लाख रुपए का इसमें गबन हुआ है। सैंतालीस ऐसे लोग हैं जिनके खाते में ये गबन का पैसा गया है।
పదకొండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల కుంభకోణంలో విచారణాధికారులు ఇచ్చిన నివేదిక ఆధారంగా నిందితులపై చర్యలు తీసుకుంటున్నామని పోలీస్ ఉన్నతాధికారులు తెలిపారు. ఈ కుంభకోణానికి సంబంధించిన నివేదికను సివ్ని కలెక్టర్కు సమర్పించామని విచారణ అధికారులు తెలిపారు.